Welcome to BRK women. నేను మిస్ వియా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మనోజా నామల్ గారు, సోషల్ యాక్టివిస్ట్. నమస్కారం అమ్మా.
నమస్తే సీయ.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
పెళ్ళి అయిన తరువాత ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుని పిల్లల్ని చంపేయటం చేస్తున్నారు. రీసెంట్గా పిఠాపురంలో కూడా చూసాం మనం, ఒక 5 నెలల బేబీని నూతిలో వేసేసి చంపేసింది కన్న తల్లి. ఆ తల్లికి తన కన్న తల్లే ప్రోత్సాహం ఇచ్చింది. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
పిఠాపురం ఇన్సిడెంట్ నేను నిన్న దాదాపు 5 రోజుల నుంచి నడుస్తుంది. యాక్చువల్గా 6వ తారీఖు నైట్ ఎప్పుడో జరిగింది, 7th morning తెలిసింది.
Okay.
So first of all ఒక 5 నెలల బేబీని చంపడానికి ఆ తల్లికి అసలు అంత మానవత్వం లేకుండా ఎలా ప్రవర్తిస్తుంది అనేది ఆలోచిస్తే చాలా బాధేస్తుంది నాకు. ఎందుకంటే ఏ పాపం తెలియని ఒక బిడ్డ, పసిబిడ్డ, పసిబిడ్డ దైవ స్వరూపాలు అంటారు. ఎంత కష్టపడి ఇవాళ రేపు పిల్లలు లేక ఎంతోమంది లక్షలు ఖర్చు పెడుతున్నారు, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు, భర్తలతో భర్త భార్యలతో భార్య భర్తలతో గొడవలు పడుతున్నారు బిడ్డల కోసము. ఎవరినో పెంచుకోవాలనే తాపత్రయంతో వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. ఆ అవకాశం కూడా లేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఒక చిన్న పాపని 165 రోజులు అంటే జస్ట్ ఒక 5 months 10 days ఎంతో ఉంది ఆ పాపకి. ఆ పాపని తీసుకెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చేశారంటే ఆ బిడ్డ ఇంటి ముందు క్షుద్ర పూజల వల్ల చనిపోయిందని చెప్పి పబ్లిసిటీ చేశారు. చుట్టుపక్కల వాళ్ళని పిలిచి రండమ్మ రండి, ఇదిగో మా ఇంట్లో గుమ్మం ముందు మా పాపని చచ్చిపోయింది, బావిలో వేసేసారు, పూజలు చేసి చంపేశారని చెప్పి అందరికి ఒక బిల్డప్ ఇచ్చి ఎస్టాబ్లిష్ చేసి తల్లి కూతుళ్ళు ఇద్దరు బుడిబుడి దీర్ఘాలు తీసి ఏడ్చారు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకున్నారు, వాళ్ళు కూడా మాట్లాడున్నారు ఛానల్లో, ఇలా క్షుద్ర పూజలు అనేవి ఈ మధ్య మళ్ళా వచ్చాయి, ఆ సతీష్ అనే కుర్రోడు అంటే ఎవరు పాప తండ్రి అప్పుడప్పుడు వస్తున్నాడు, వాడే ఇదంతా చేయించాడని చెప్పి ఆ పాపాన్ని ఆ తండ్రికి అంటగట్టడానికి ఈ జనాలందరూ ఈ తల్లి కూతురటువంటి ప్రోత్సాహం చేయడం వల్ల వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం జరిగింది. పోలీసులు ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ క్షుద్ర పూజలు ఇవాళ రేపు ఉన్నాయా, వీటిని అసలు ఎంకరేజ్ చేస్తున్నారా, నిజంగా అంత చిన్న బిడ్డని బలిచ్చేటువంటి దుర్మార్గత్వం ఇంకా ఉందా అని వాళ్ళు వాళ్ళ దిశలో, పోలీసులు సామాన్యులు కాదు కదా, వాళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఎంక్వైరీ మొదలుపెట్టిన తర్వాత తేలింది ఏంటంటే ఆ తల్లి ప్రేమ వివాహం చేసుకున్న కుమార్తెను ఆ అబ్బాయి నుంచి విడదీయటానికి ఈ ప్లాన్ చేసి అడ్డుగా ఉన్న ఆ బిడ్డని తీసుకెళ్లి బావిలో పడేయమని చెప్పడము, కూతురు చేయడం, అంటే పూర్తిగా తల్లి వెనకుండి ఈ కథంతా నడిపించింది అనే దానికి పూర్తి నిదర్శనాలు ఆధారాలు మనకి ఉన్నాయన్నటువంటిది పోలీసు యంత్రాంగం ద్వారా మనకి తెలియడం అయింది. అయితే ఎంత దుర్మార్గం లేకపోతే కేవలం శారీరక సుఖాల కోసము అంటే ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని కట్టుకున్న భర్తను దూరం చేసుకొని వాడికి అప్పటి నుంచే వాళ్ళ మధ్య గొడవలు నడుస్తున్నాయి. ఇంతకీ చేసుకుంది ప్రేమ పెళ్ళి అయినా సరే వాళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అవుతున్నాయి. ఒకవేళ మీకు మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటే బిడ్డను తీసుకెళ్ళి ఎవరికన్నా ఇచ్చేయండి, పెంచుకుంటారు. లేదా అనాథ శరణాలయానికి ఇవ్వండి. ఎంతోమంది పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇచ్చినా పెంచుకుంటారు చక్కగా. మీ యొక్క సొంత సుఖాల కోసము బిడ్డను చంపడం అనేది ఎంత పాపము. ఈ సందర్భంగా నేనేమనుకుంటున్నానంటే, వీళ్ళు ఆ బిడ్డను ఎలా అయితే బావిలో పడేశారో, ఇది మామూలు ఒక బావిలో, చిన్న బావులు ఉంటాయి ఊర్లలో, సిమెంట్ వాటితో కట్టుంటారమ్మా, చిన్న సైజు బావి, దాంట్లో పడేశారు.
హ్మ్.
వీళ్ళకి ఏం చేయాలంటే మామూలుగా దిగుడు బావులు అని ఉంటాయి ఊర్లలో, పెద్ద బావులు, నీళ్ళు ఎన్ని ఉంటాయో తెలియదు, దాంట్లో ఏముంటుందో కూడా ఎవరికి తెలియదు. వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి దాంట్లో పడేయాలి. ఎందుకంటే ఆ బిడ్డని ఎలా చంపారో వీళ్ళు కూడా అటువంటి శిక్షకి పాత్రులని నేను అంటున్నాను. ఎందుకంటే ఒక చంటి బిడ్డను చంపడానికి, ఒక చిన్న మంత్స్ బేబీని చంపడానికి వాళ్ళకి ఎలా మనసు వచ్చింది, తల్లికి ఎలా మనసు వచ్చింది, వాళ్ళ అమ్మకి ఎలా మనసు వచ్చింది? ఈ విధంగా కూతురుల సంసారాల్లో తల్లుల పాత్ర చాలా భయంకరంగా ఉంటుంది. ఎంతకైనా దిగజారిపోవడానికి సిద్ధపడ్డారమ్మ. అంటే అంతే కదా, కూతురికి వేరే జీవితం ఇప్పించడానికి లేకపోతే వేరే సంబంధం చేయడానికి ఒక తల్లి నిర్ణయం తీసుకుని తన కూతుర్ని ప్రవోక్ చేసి, ఎంకరేజ్ చేసి ఆ బిడ్డను చంపడానికి కారకురాలైంది. వాళ్ళకి ఎలాంటి శిక్షలైనా సరిపోవని నేను అనుకుంటున్నాను. నాకు చాలా బాధేస్తుంది స్వీయ, ఈ సంఘటన జరిగినప్పుడు నాకు నిజంగా హృదయం చెలించిపోయింది. ఎందుకు ఇంత ఘోరం, ఇంత ఇంత కొవ్వు బట్టి సస్తున్నారా ఆడపిల్లలు, ఏంది ఇంత పొగ, ఎందుకు ఇంత అహంకారము, ఇంత ఇదేంటి, ఇంత ఇంత అక్రమమైన వాటికి ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వీళ్ళు. తర్వాత అన్నిటికీ మూల కారణం నేనేమంటానంటే డబ్బు. ప్రపంచంలో ప్రతి మనిషిని ఆడించేది డబ్బే. ప్రతి దాని వెనక ఉండేది మూడే అమ్మా, డబ్బు డబ్బు డబ్బు, మూడే, ఏమీ లేదు ఇంకా. డబ్బు అని మీరు ఎందుకంటున్నారు మేడం, ఇంకేమైనా ఉండొచ్చు కదా అంటే, ఇప్పుడు ఈ అమ్మాయి కట్టుకున్న భర్త సంతోషంగా ఎందుకు ఉండలేకపోతుంది? నేను తొందరపాటు పని చేసి పెళ్లి చేసుకున్నాను వీడిని, వీడి దగ్గర ఫైనాన్షియల్గా లేదు కాబట్టి తల్లి కూడా ఏమంటుంది, ఏ వాడిని వదిలిపడేవే, నేను ఇంకొక పెళ్లి చేస్తాను నీకు మంచిగా, వాడెందుకే అని చెప్పి ఈమె ఎంకరేజ్ చేయబట్టే కదా. దానికి మూల కారణం ఏంది? డబ్బే. ఎందుకంటే సంసారపక్షంగా వాళ్ళు బాగున్నారనే దానికి పుట్టిన బిడ్డే కారణం. ఇంకేం రీజన్ అయి ఉంటుంది? సో ఇంకొంచెం కంఫర్ట్ లైఫ్ కావాలి, ఇంకా కొంచెం కార్లు కొనుక్కోవాలి, ఇంకా బంగారాలు కొనుక్కోవాలి, ఇంకా అనుభవించాలి, ఇంకా కొత్త ప్రపంచం కావాలి అనుకునేటువంటి ఆడపిల్లలు ఆవేశంలో చేసేటువంటి పెళ్ళిళ్ళు ఇలానే ఉంటాయి. తొందరపాటు చేసుకుంటారు, వెనక ముందు చూడరు, తల్లిదండ్రులకి ఇష్టం ఉండుండదు. ఇప్పుడు తల్లి ఏం చేస్తుంది? ఎంకరేజ్ చేస్తుంది. వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఎలాగైనా తొలగించాలి. ఇటు పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు బిడ్డ పుట్టింది, ఈ బిడ్డను కూడా ఎక్కడైనా పడేసి చంపేస్తే ఫ్రీ అయిపోతుంది ఈ అమ్మాయి. అసలు ఇష్టం లేనప్పుడు నువ్వు నీ భర్త నుంచి విడాకులు తీసుకోవచ్చు. బోల్డన్ని చట్టాలు ఏడ్చాయి కదా, మన చట్టాలు ఉన్నాయి కదా. ఆడపిల్లకి నచ్చిన వాడిని ఆడపిల్ల చేసుకోవచ్చు, మగవాడికి ఇష్టమైతే ఆడామె ఏది భార్య ఏ దారైనా చూసుకోవచ్చు, ఆ భార్యకి ఇష్టమైతే భర్త ఏ దారైనా చూసుకోవచ్చు, ఇద్దరికి సమ్మతమైతే అని అన్నారు. నీకు ఇష్టం లేదనుకో నీ భర్తకు డైవర్స్ అప్లై చేసేయి, నాకు ఇష్టం లేదు ఇతనితో కాపురం చేయడం అని చెప్పి నువ్వు కాపురం చేయడం ఇష్టం లేదని అంటే కోర్టు నీకు విడాకులు ఇస్తుంది కదా. నీ ఇష్టం వచ్చిన లైఫ్ నువ్వు చేసుకో, నీ బిడ్డను నీ భర్తకి ఇచ్చేయి, లేకపోతే ఎవరికన్నా ఇస్తే పెంచుకుంటారు కదా వాళ్ళు. ఈ దుర్మార్గం ఏంటి, ఈ అన్యాయం ఏంటి, ఈ దారుణాలు చాలా భయంకరంగా ఉన్నాయి స్వీయ. మనసు చాలా వేదనగా ఉంది నాకు ఈ మాట చెప్తుంటే. ఆ బిడ్డ చనిపోయింది అంటే ఆ టైంలో ఆ బిడ్డ ఊపిరాడక ఎంత అల్లాడిపోయి ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ గొంతు నిలిమి చంపేసిందో లేకపోతే డైరెక్ట్గా బావిలో వేసిందో అది ఇంకా మనకి బయటికి రాలేదు. గొంతు నిలిమి చంపింది అంటున్నారు. ఎలా చేతులు వచ్చాయి ఆ అమ్మాయికి అలా చేయడానికి అని నేను ఈ విషయంలో చాలా బాధపడుతున్నానమ్మా. ఆడపిల్లలు దయచేసి ఆడపిల్లలుగా బ్రతకండి. ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాదు, ఒక తల్లి ఉంది, ఒక చెల్లి ఉంది, ఒక భార్య ఉంది, ఒక అత్త ఉంది, ఒక అమ్మ ఉంది. ఇందులో చాలా రోల్స్ ఉన్నాయి ఒక ఆడదానిలో. సో ఆ రోల్స్ అన్నింటిని చంపేసి మీరు మృగాల్లా ప్రవర్తించకండి దయచేసి. మీకు ఇష్టం లేకపోతే మీరు విడాకులు తీసుకొని వేరే పెళ్ళిళ్ళు చేసుకొని మీ దారి మీరు చూసుకోండి. మీ బిడ్డల్ని మాత్రం ఈ విధంగా, మీ కన్న బిడ్డల్ని, సంగారెడ్డి కేసులో ముగ్గురు బిడ్డల్ని భర్త ఆమెకి విషం ఇచ్చేసి భర్తకి ముగ్గురు బిడ్డలకి విషం ఇచ్చి చంపేసిన సంఘటన మీకు తెలిసి ఈ మధ్య ఆమెకు ఉరిశిక్ష వేశారు.
హ్మ్.
అది అమలు పరిచారో లేదైతే నాకైతే తెలీదు. సో ఇలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు వెయ్యాలి, తొందరగా వెయ్యాలి, ఎక్కువ రోజులు డ్రాగాన్ చేయకూడదు. శిక్షలు ఇమ్మీడియట్గా అమలుపరిచి వెంటనే అవి కూడా ఇలా మీడియాలో చెప్తే కొంతమంది కన్నా భయం ఉంటుంది. కానీ మానవత్వం చచ్చిపోయింది అనేదానికి, ఒక తల్లితత్వం కూడా పోయింది అనేదానికి ఇది ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది చరిత్రలో అని నేను అనుకుంటున్నాను.
ఎందుకమ్మా ఇలా తయారవుతున్నారు అసలు ఆడవాళ్ళు?
అదే ఆ ఒళ్ళు పొగరు, సెల్ ఫోన్స్, ఆ సెల్ ఫోన్లో వచ్చేటువంటి అన్ని చూడడము, ఆ లగ్జరీస్ కోరుకోవడము, కొత్త జీవితాలు కావాలనుకోవడము, ఉన్నవాటితో సంతృప్తి లేని జీవితాలు ఉండటం వల్ల డబ్బే, దానికి కూడా మూల కారణం డబ్బే. అందువల్ల ఇలా ఉండద్దు అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరికీ తగిన శిక్ష పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బిడ్డని చంపే హక్కు ఎవ్వరికీ లేదు. మీరు కన్న తల్లైనా కూడా మీ బిడ్డని మీరు చంపుకునే హక్కు కూడా లేదు. అది చట్టపరంగా నేరం. అది పాపం కూడా. 9 నెలలు మోసిన బిడ్డని ఎలా చంపుకుంటారండి చేతులతో? అసలు 5 నెలల పిల్లని చంపేయడానికి అసలు ఆ తల్లికి చేతులెలా వచ్చాయో నాకైతే అర్థం కావట్లేదు. మీరు ఇలాంటి పొరపాట్లు చేయకండి. ఇన్‌కేస్ మీ మ్యారీడ్ లైఫ్ నచ్చలేదు అని అనుకుంటే మీరు విడాకులు తీసేసుకోండి. అంతేగాని పిల్లల్ని చంపేయడాలు, మీ కుటుంబాన్ని వీధిలో పెట్టుకోవడాలు చేసుకోకండి. పెళ్లి చేసుకునేటప్పుడు ఆలోచించండి. ఎందుకంటే ఆడపిల్లకి ఓర్పు, సహనం భగవంతుడు పుట్టుకతోనే ఇస్తాడు.
కానీ ఆ ఓర్పు, సహనాన్ని పక్కన పెట్టేసి మూర్ఖంగా ప్రవర్తించకండి. మృగాల్లా బిహేవ్ చేయకండి. ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఇదే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మనోజ గారు చెప్పినట్టు మీరు వినండి. మంచి బాటలో నడవండి. నమస్కారం. మరిన్ని వీడియోలు చూడటానికి మా BRK ఉమెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.